Welcome to M G nine news. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేటలో ఎంఎల్ఏ క్యాంప్ ఆఫీస్ ప్రారంభోత్సవం చేసిన అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా హాజరైన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానుల మధ్య క్యాంప్ కార్యాలయాన్ని ప్రారంభించి నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ప్రజల సమస్యలను పరిష్కరించే వేదికగా ఉంటుందని, క్యాంపు కార్యాలయంలో ప్రజలు తనను ఎప్పుడైనా కలవచ్చని అన్నారు. అనంతరం సర్వమతాధిపతులు దీవించారు. అనంతరం క్యాంపు కార్యాలయంలోని ఆఫీసులో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. A P Telangana M G nine T V news channel Bhadradri Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నూరే రబ్బానీ.
రమేష్, నువ్వు కూడా పైకి రా ఒకసారి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
వాళ్ళు వచ్చినప్పుడు మీరు రావాలి. మా దమ్మపేట మండలం అన్నప్పుడు మేము ఉండాలి, అంతే కదా. ఇప్పుడు మేము ఎందుకు వెళ్తున్నాం బయటికి? క్రమశిక్షణ పాటించాలి. ఏంటి ఆ జనం? ఇప్పుడు మీరు వెళ్ళాలి. మామిడి కూడా పేరు చెప్తున్నారు.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణా ఋషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వా.
దావీదుని ఏ రీతిగా అయితే ఆశీర్వదించి మీరు నాయన ఒక రాజును చేశారు, ఆ రీతిగా నా ప్రభా, ఇదిగో నా ప్రభా, ఇదిగో నాయన జారే ఆదినారాయణ గారని ఈ ఎమ్మెల్యే గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యో నాయన, ఒక మనిషి వర్ధిల్లాలంటే దేవుని కృప, మనుషులు దయ ఉండాలంటారు ప్రభా. అలాంటి దయని, ఆ కృపని ఈ
والعاقبة للمتقين. اللهم صل على سيدنا مولانا محمد وبارك وسلم. اللهم ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب.
ఆమోదయోగ్యమైన ప్రతి పనికి కూడా నేను ఖచ్చితంగా ముందంజలో ఉండి వాళ్ళకి ప్రజాక్షేమమే ప్రజాశ్రేయ కోరే విధంగా నేను ముందుకు వెళ్తానని చెప్పేసి ఈ రోజు నేను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో అడుగుపెట్టిన తరుణంలో ప్రతి ఒక్కరికి సవినయంగా తెలియజేస్తా ఉన్నా. అందులో భాగంగా మరి ఈరోజు నాకు ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో అడుగుపెట్టిన తరుణంలో నేను ఒక నాంది పలకాలని, నా పదేళ్ల లోపల రాజకీయ రంగ ప్రవేశంలో నన్ను వెన్ను తట్టి నన్ను ఒక ముందుకు నడిపినటువంటి ఒక కేవలం అనారోగ్యం బారిపడినప్పుడు నేను సేవలు అందించినందుకు గాను నన్ను అందరూ కూడా ఆత్మీయంగా వారి ద్వారా సాధ్యమైన ఆలోచనతో నేను ఎన్నుకున్న మార్గం ఆరోగ్య మార్గం. మొట్టమొదటిగా నేను మొదటి మార్గంగా ఉపాధ్యాయ వృత్తిలో విద్యను అందించిన, రెండో రెండో దఫలో మరి ఆరోగ్యాన్ని అందించిన, మూడో దఫలో ప్రజా సంక్షేమమే ప్రజా శ్రేయస్సు కొరకే సంక్షేమ పథకాలు చేసేటటువంటి అవకాశం నాకు ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఈ మూడింటిని సమన్వయపరుస్తూ ప్రజల్లో మమేకమై పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, నా మొదటిగా నేను భావిస్తున్న తరుణంలో నేను ఈరోజు వారికి రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ పేమెంట్, వారు అనారోగ్యం బారి పడినప్పుడు డబ్బులు లేవ లేకున్నా వారికి నేను సిఫార్సు చేసినప్పుడు ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల్లో వారికి నేను చెక్కు తీసుకురావడం జరిగింది. గొప్ప అదృష్టంగా భావిస్తా ఉన్నా.
మీరు ఇక్కడ
ఇది చూడండి.